ఈరోజు మనము చేయబోయే ఛానల్ ఏంటంటే chicken kebab. దాన్ని ఎలా చేయాలో ఈరోజు మనం చూపిస్తాం అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము chicken kebab చేస్తున్నాము. ఎలాగ చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట. చూద్దాం, దీనికి కావాల్సినవి మసాలాలు ఇవన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఎలా చేయాలనేది మీకు చూపిస్తాం. ఇప్పుడు మేము వీటిని మేము సిద్ధం చేసుకున్నాం అనమాట. అంటే చికెన్ని కాల్చడానికి, అంటే chicken kebab చేయడానికి ఇది తయారు చేసుకున్నాం. ఇది మనకు చికెను ఇప్పుడు మసాలా చేసి ఇక్కడ అన్ని చేసి మేము రుద్దుతాం. ఆపరా.
సాల్ట్, ఇదేంటంటే కొరియాండర్ పవర్ అంట, ప్రీమియం బాగుంటుంది, ఎంత బాగుంటుంది. దీన్ని ఏమంటారంటే తెచ్చుకున్నామంట, సపరేట్ తెచ్చుకున్నాం. దీన్ని కారం అంటారు, దీన్ని అయితే మసాలా అంటారు. చికెన్ మసాలా తెచ్చుకున్నాం స్పెషల్గా, ఎందుకంటే మనం chicken kebab చేస్తున్నాం కాబట్టి చికెన్ మసాలా తెచ్చుకున్నాం స్పెషల్గా. దీన్ని ఏం చేస్తున్నామంటే, ఇదేమిటంటే సాల్ట్ ఇలా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఫుల్గా వేస్తే మీ సాల్ట్ ఎక్కువైపోద్ది అనమాట. అందుకు సాల్ట్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. దీన్ని కారం అనమాట వేస్తున్నాం. మనకు కావాల్సిన కారం వేసుకోవచ్చు, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట.
ఓకే,
మాకు కావాల్సినంత మేము వేసుకుంటున్నాం. వేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు మిక్స్ చేయాలి. ఇప్పుడు మసాలా, చికెన్ మసాలా అయిపోతున్నాం. కొరియాండర్ పౌడర్ అనమాట, కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. కొద్దిగా కొద్దిగా అంత కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు మనం కొంత ఆయిల్ కూడా మిక్స్ చేయాలి. ఆయిల్ కూడా వేయాలి, అంటే కొద్దిగా జారుగుండడానికి ఆయిల్ కూడా వేయాలి. చేసాం కాబట్టి ఇప్పుడు మిక్స్ చేయాలి. మిక్స్ చేయాలి చూడండి అందరూ.
కొంచెం సాల్ట్ వేయి.
ఇప్పుడు మాకైతే సాల్ట్ సరిపడినట్టు అనిపించట్లేదు, కొంత కొంత సాల్ట్ వేస్తాం అనమాట. మాకైతే ఇప్పుడు సరిపడిపోద్ది అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ చికెన్ని పుల్లల్లో గుచ్చుకుంటున్నాం. గుచ్చురా, ఇలా గుచ్చుకోవాలన్నమాట. చికెన్ కబాబ్కి చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు chicken kebab అనేది. ఇలా చికెన్ గుచ్చడమే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా గుచ్చుకోవాలి చికెన్.
ఒక్కొక్కటిగా గుచ్చుకోవాలి.
ఒకటేసి గుచ్చుకోవాలన్నమాట. కొంచెం ఇది కొంచెం. ఫ్రెండ్స్, ఈ విధంగా కాల్చుకోవాలి కట్టెల్లోన.
ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ ఎట్టబోతున్నాం అనమాట మనమైతే. అక్కడ పెట్టేసాం. కొన్ని నిమిషాలు అలా ఆగాలి, ఎందుకంటే ఇప్పుడు అగ్గి చేసాం కదా మనము.
Chicken kebab ready. Chicken kebab ready. Okay friends, తిని చూపిస్తాం టేస్ట్ ఎలా ఉన్నది అనేది మీకు చూపిస్తాం అనమాట.
ఇప్పుడు టేస్ట్ చూస్తాం అనమాట.
సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది అనమాట.
పర్ఫెక్ట్గా వచ్చింది.
ఇలా
కేక.
మనం మామూలుగా వండే వాటికంటే సూపర్గా ఉంది. మాకైతే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది.
టేస్ట్ అనేది చాలా సూపరు. మనం ఫ్రై చేసుకుని ఇలా కాల్చుకొని తింటే చాలా టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంది, ఎక్సలెంట్. మీరు కూడా ట్రై చేయండి.
కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఆన్ చేయడం మర్చిపోవద్దు.